ఆపరేషన్ బుడమేరుకు రంగం సిద్ధం చేస్తోంది ఏపీ ప్రభుత్వం. బుడమేరు ఆక్రమణల్ని గుర్తించే పనిలో ఉంది ఇరిగేషన్ యంత్రాంగం. మంత్రి నిమ్మల సమీక్షలో బుడమేరు ఆక్రమణల్ని గుర్తించారు. వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వరకు బుడమేరులో 36.25 కిలోమీటర్ల మేర గ్రామాలు, వార్డుల్లో ఉన్న ఆక్రమణల్ని తొలగించాల్సిన అవసరం ఉందన్నారు మంత్రి నిమ్మల. విద్యాధరపురం నుంచి గుణదల వరకు కొన్ని చోట్ల ఆక్రమణలు ఉన్నాయన్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 70 ఎకరాలకు పైగా ఆక్రమణకు గురైందన్నారు. 3051 అక్రమ కట్టడాలు ఉన్నట్టు గుర్తించామన్నారు మంత్రి నిమ్మల. హెడ్ రెగ్యులేటరీ నుంచి పాముల కాలువ, ముస్తాబాదా కాలువ, ఎనికేపాడు వరకు కాల్వ విస్తరణ చేస్తే బుడమేరు వరదను నియంత్రించే అవకాశం ఉంటుందని, ఈ అంశాలను సీఎం దృష్టిలో పెట్టి బుడమేరు ఆపరేషన్ ప్రారంభిస్తామన్నారు. ఆపరేషన్ బుడమేరుకు రంగం సిద్ధం చేస్తోంది ఏపీ ప్రభుత్వం. బుడమేరు ఆక్రమణల్ని గుర్తించే పనిలో ఉంది ఇరిగేషన్ యంత్రాంగం. మంత్రి నిమ్మల సమీక్షలో బుడమేరు ఆక్రమణల్ని గుర్తించారు. వెలగలేరు హెడ్ రెగ్యులేటర్ నుంచి కొల్లేరు వరకు బుడమేరులో 36.25 కిలోమీటర్ల మేర గ్రామాలు, వార్డుల్లో ఉన్న ఆక్రమణల్ని తొలగించాల్సిన అవసరం ఉందన్నారు మంత్రి నిమ్మల. విద్యాధరపురం నుంచి గుణదల వరకు కొన్ని చోట్ల ఆక్రమణలు ఉన్నాయన్నారు. విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో 70 ఎకరాలకు పైగా ఆక్రమణకు గురైందన్నారు. 3051 అక్రమ కట్టడాలు ఉన్నట్టు గుర్తించామన్నారు మంత్రి నిమ్మల. హెడ్ రెగ్యులేటర్ నుంచి పాముల కాల్వ, ముస్తాబాద కాలువ, ఎనికేపాడు వరకు కాల్వ విస్తరణ చేస్తే బుడమేరు వరదను నియంత్రించే అవకాశం ఉంటుందని, ఈ అంశాలను సీఎం దృష్టిలో పెట్టి బుడమేరు ఆపరేషన్ ప్రారంభిస్తామని అన్నారు.
అగ్రికల్చర్ పర్పస్ ఆక్రమణ గురైనటువంటి పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది, ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే విద్యాధరపురం నుంచి గుణదల వరకు, అంటే ఏదైతే విఎంసి లిమిట్లో గురైనటువంటి పరిస్థితి, దగ్గర దగ్గర 3051 స్ట్రక్చర్స్ ఆక్రమణలు ఇల్లుని ఇక్కడ నిర్మాణం జరిగినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఎక్స్టెన్షన్ ఎంత, అందులో ఆక్రమణలు ఎంత మేరకు గురైనవి, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టడం, ఈ యొక్క యాక్షన్ ప్లాన్ అంతా కూడా ఆయన దృష్టిలో పెట్టి ఆయన తీసుకునేటువంటి నిర్ణయాన్ని బట్టి ఈ యొక్క బుడమేరు ఆపరేషన్ను మరి ప్రారంభిస్తామనే విషయాన్ని కూడా మీ ద్వారా అందరికి కూడా తెలియజేస్తున్నాం.
ఈ యొక్క బుడమేరు ఆక్రమణలు కనుక చూసినట్లయితే మరి చాలా వరకు అగ్రికల్చర్ పర్పస్ ఆక్రమణలు గురైనటువంటి పరిస్థితుల్ని పరిశీలించడం జరిగింది, ఐడెంటిఫై చేయడం జరిగింది. అందులో కూడా పర్టికులర్గా ఏదైతే విద్యాధరపురం నుంచి గుణదల వరకు, అంటే ఏదైతే విఎంసి లిమిట్లో గురైనటువంటి పరిస్థితి, దగ్గర దగ్గర 3051 స్ట్రక్చర్స్ ఆక్రమణలు ఇళ్ళుని ఇక్కడ నిర్మాణం జరిగినట్లుగా కూడా గుర్తించడం జరిగింది. ఎక్స్టెన్షన్ ఎంత?